హాయ్ అండి, ఈరోజు మా బ్రేక్ఫాస్ట్ అయితే దోశ. దోశ కదా అని అనుకుంటే ఈజీగా వస్తుందండి. ముందు రోజు గుర్తుపెట్టుకుని పప్పు బియ్యం నానబెట్టి శుభ్రంగా కడిగి గ్రైండర్ వేసుకుని పిండి రెడీ చేసుకుని ఈ తెల్లారి పొద్దునే లైన్గా దోశలు వేసేయచ్చు అని అనుకునేపాటికి ఇంట్లో నలుగురు ఉంటే నలుగురికి నాలుగు రకాలు కావాలి. ఒకరికేమో ప్లెయిన్ దోశ, ఇంకొకరికి కారం దోశ. కారంలో మసాలా కలిపి వేస్తాం కదా అది. మరొకరికి Onion, Carrot, Capsicum, కొత్తిమీర ఇలా అన్ని వెజ్జీస్ వేసిన దోశ. లాస్ట్లో ఉన్న వాళ్ళకి Egg దోశ. ఇలా నలుగురికి నాలుగు వెయ్యాలి. వాళ్ళు మంచిగా తినడమే కదా మనకు కావాల్సిందని మనం కూడా లైన్గా వేసేస్తాము. ఇంకా నయమండి, వాళ్ళు నాలుగు రకాల చట్నీ అడగలేదని మనం సంతోషించడమే. కొబ్బరి టమాటా చట్నీ అంటే మా ఇంట్లో అందరికీ ఇష్టం కాబట్టి నేను అదే చేశాను. అందరికీ అన్ని రకాలు వేసి మరి మనకేంటబ్బా అని అనుకుంటున్నారా? అందరికీ వేసేవి ఒకటి ఒకటి ఎక్స్ట్రా వేసుకుంటే మనం నాలుగు టేస్ట్ చేయొచ్చు కదా, ఏమంటారు? నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.